శ్రీనివాసుడు Tirumala లోనే ఎందుకు వెలసాడో తెలుసా? కలియుగ వైకుంఠుడు Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయని పురాణాలు చెబుతున్నాయి. అసలు స్వామివారు ఎందుకు ఈ అవతారమెత్తారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. Tirumala స్వామివారి మహిమల గురించి తెలుసుగాని ఆయన ఎందుకు Tirumala వెళ్లి సాక్షాత్కరింపజేస్తున్నారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువును దగ్గరకు వెళ్లి అడిగారట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అస్సలు మనస్సు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడట, నేను వారి పాపాలని కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారిగా నా కొండకు వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక్క ఆర్జిత సేవ చేసినా వారి పాపాలని నేను తీసేస్తాను. వారి డబ్బు వెయ్యకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు. ద్వాపర యుగంలో యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ లేరు. యశోదమ్మ అడక్కుండా రెండు మూడు సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకి మాత్రమే కలిగింది. కృష్ణుడి బాలయ్య క్రీడలు అంతా సాధారణమైనటువంటివి కావు. అయితే యశోదకు రుక్మిణి కళ్యాణం చూసే అవకాశం లేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాడట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నీవు వకుళమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని. సీతమ్మ దొరికినట్లుగానే ఈమె కూడా దర్భల మీద దొరికింది. నెమ్మదిగా పెరిగి యుక్త వయస్సులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించాడు. అప్పుడు ఆమె చెప్పిందట, నేను సాక్షాత్తు శ్రీనివాసుడిని వివాహమాడతాను అని. అప్పుడు తండ్రిగారు అన్నారు, శ్రీనివాసుడిని పరిణయమాడడమంటే మాటలా? పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడి గురించి. అప్పుడు వేదవతి కూడా హిమవత్ పర్వతానికి వెళ్లి తపస్సు చేసిందట. ఆమె తపస్సు చూస్తుంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాడిని శపించి అగ్నిప్రవేశం చేసింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురుగా స్వీకరించాడు. కొన్నాళ్లు తర్వాత రావణుడు సీతమ్మని ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నాడట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయా సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయా సీతని నిజమైన సీత అనుకుని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గర ఉండిపోయింది. అసలు సీత తరపున వేదవతి అశోకవనంలో పన్నెండు నెలలు ఉండి రాముడిని రప్పించి రావణవాత చేయించింది. వేదవతి తన కర్తవ్యం పూర్తయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరకు వెళ్లిపోయింది. వేదము యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరూ లేరు.
ఉన్నది ఒక్కరే. రావణాసురుడి గురించి చెబుతూ రావణుడు వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేశాడు. కానీ శ్రద్ధ లేదు, వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు. కానీ సీతయే పార్వతీని తెలుసుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపాన్నే కావాలనుకున్నాడు. పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది గనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుడిని. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి వేదవతిని పరిణయమాడుతానన్నాడు. ఇలా మూడు కారణాలున్నాయని పురాణాలు ఇప్పటికీ చెబుతున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.